బయట తెచ్చుకునే కన్నా ఇట్లా చేసుకుంటే మేలు. బ్రెడ్ ఉంటే చాలు, ఇంట్లో ఉండేటితో చేసుకోవచ్చు.
ఇదిగోండి మీకు కూడా తినేద్దాం. ఇలా అన్నిట్లోకి చికెన్ వేసి పెట్టేసాం కదా. ఇది ఒరిజినల్ వంట అండి, అందుకే చేతులు అన్నీ అలా పెట్టేస్తూ ఉంటాను. సపోర్ట్ ఇవ్వండి, మీరు డబ్బులు ఇవ్వద్దండి, సపోర్ట్ మాత్రం ఇవ్వండి. చా సపోర్ట్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగున్నారని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదామా? దుర్గా అక్కడ ఏమో చేస్తుంది. ఏం చేస్తుందంటే, ఏం చేస్తున్నావు దుర్గా? ఎత్తు పైకి కోడి కోడి కోస్తుంది అనమాట దుర్గాదేవి. ఇదిగోండి కోడి కోస్తుంది. ఎందుకు అంటే నేను ఒక ప్రయోగం చేయబోతున్నా, అది ఎలా వస్తుందనేది నాకు కూడా తెలీదు. ప్రయోగాలన్నీ దుర్గా కోసమే. ఎలా వస్తుందో నాకు కూడా తెలీదు. వస్తే మాత్రం మీ అందరు కూడా చేసుకోండి తప్పకుండా, ఓకేనా? ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది నేను ఏంది అనేది, కుకింగ్ వీడియో అనేది. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వచ్చింది అనేది లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తా అంటే మన ఛానల్కు చిన్న సపోర్ట్ అని సపోర్ట్ ఇవ్వండి, మీరు డబ్బులు ఇవ్వద్దండి, సపోర్ట్ మాత్రం ఇవ్వండి.
సపోర్ట్
చా సపోర్ట్ అంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంది కదా, దాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి.
చేసుకోండి.
అప్పుడే నోటిఫికేషన్లో నేను పెట్టే ప్రతి వీడియో అనేది మీ వరకు అయితే వచ్చేస్తుంది, ఓకేనా? లైక్ చేయండి, అప్పుడే వీడియో జనాల్లోకి అనేది వీడియో ఇంకా కొంచెం తొందరగా వెళ్తుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ మీ ఫ్రెండ్స్, ఓకేనా? చూసేద్దామా, వచ్చేయండి. చూడండి బ్రెడ్ ఇది, ఇదిగోండి బ్రెడ్ అయితే సైడ్లు అంతా కట్ చేసేసుకొని, ఇది ఇది కూడా వేస్ట్ కాదండి, దీన్ని కూడా నేను మళ్ళీ ఇంకొక రకంగా యూజ్ చేసుకుంటాను అనమాట. దీన్ని అయితే ఇట్లా కట్ చేసేసుకొని చూడండి బ్రెడ్ని ఇలా పెట్టేసి ఇదిగోండి ఇలాగా. దుర్గా కోడికి వస్తుంది కదా, నాకు ఫోన్ పట్టుకునే వాళ్ళు ఎవరు లేరన్నమాట. ఇలాగా ఇదిగోండి ఇలా ముందు దీన్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ ఫస్ట్ అయితే బ్రెడ్ని వార్లో కట్ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి మధ్యలో ఇట్లా ఇట్లా ఏదైనా కానీ ఇట్లా మన సైజు చిన్నగా ఉండాలన్నమాట. హోల్ పెట్టుకోవాలి ఇట్లా ఇట్లా పెట్టేస్తే వచ్చేస్తుంది అనమాట. చూడండి బాగా వస్తుంది కదా, ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఉన్నట్టుండి నాకు ఇలా చేయాలనిపించింది, అందుకనే వచ్చేసా. ఇలాగా మొత్తం ఇలా చేసుకొని రెడీ చేసి పెట్టేసుకుందాం ఫస్ట్ అయితే.
ఇవి ఇంకొక రకంగా యూస్ చేసుకోవచ్చు మనం, ఇవి కూడా వేస్ట్ అవ్వవు. చిన్న ఇడ్లీలాగా ఉన్నాయి కదా, తినేయండి ఇడ్లీలు. మొత్తం అయితే ఇలా రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ వస్తాను చూడండి. నేనైతే ప్రయోగం చేస్తా అని చెప్పినా కదా, అందులో కోసమే అనమాట. చికెను చిన్న పీసులు కోయంటే కీమా కోసేసింది దొరక, చికెన్ కీమా. ఇందులోకి వెజిటేబుల్స్ టొమాటో, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయ కారం ఉంటుంది కదా కొంచెం అది, capsicum and mushroom, cheese, pizza చేసుకుంటాం కదా చీజ్, అది ఇలా ఉంటుందండి. ఇది ఇదిగోండి చీజ్. ఇది మనం చేసే పని అనమాట. ఇవి మీకు ఆల్రెడీ చూసారు కదా బ్రెడ్ ముక్కలు అనమాట. ఈ ఇడ్లీలు కూడా పడేయకూడదని పక్కన పెట్టా.
ఇడ్లీ చేస్తుందంట.
ఇక్కడైతే చికెన్ ఫ్రై చేసుకోవాలి లైట్గా ముందైతే మనం వేసుకొని, దానికోసం అయితే ప్యాన్ పెట్టుకొని పొయ్యి ముట్టించుకొని, ఇందులో నీరు ఉంటుంది కదా ఇదంతా వెళ్ళిపోయే వరకు కొంచెం ఫ్రై అయితే చేసేసుకుందాం. ఇందులోకి సరిపడా కొంచెం ఉప్పు, చికెన్లోకి సరిపడా ఉప్పు, చిటికెడంత పసుపు, ఎక్కువ కాదండి ఒక్క చిటికెడు వేసి బాగా కలుపుదాం. బాగా కలిపేద్దాం ఫస్ట్. ఇందులోకి ఇప్పుడు చిన్న ఒక చెంచా అంత నూనె, కొంచెం ఎక్కువ పడింది కదా తీసేస్తున్నాం. ఒక చెంచా అంత, చిన్న చెంచా అంత నూనె అయితే వేసుకుంటున్నాం. అంటే అడుగంటకుండా కొంచెం ఫ్రై అవ్వాలి అందుకని. ఇందులోకి కొంచెం ఒక చిన్న టీ స్పూన్ అంత, అంత కూడా కాదు, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి అయితే వేసుకున్నా. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం పిజ్జాలన్నీ రెడీ చేసుకునేటప్పటికి నేనైతే ఓవెన్ కూడా ఆన్లో పెట్టేశాను. చూడండి ఓవెను, మా ఓవెన్ కొంచెం ఖరాబ్ అయిందండి, సన్న మంట వస్తుంది. ఇది వేడెక్కే లోపల మనం రెడీ చేసేసుకుందాం అన్ని పిజ్జాలు అనేది. ఎలా రెడీ చేస్తాననేది చూద్దాం ఇప్పుడు. ఇది కెచ్చప్, ముందైతే కొంచెం కెచ్చప్ అయితే వేసేసుకుంటాం అన్నిటి మీద. పడమంట ఇది,
ఏం చేయాలి?
ఇదిగోండి అన్నిటి మీద ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసేస్తాం.
ఏం చేయలేదు.
ఇలా మొత్తము స్ప్రెడ్ చేసేసుకుంటే కెచ్చప్ అంతా పూసేసుకున్నాక దాని మీద మళ్ళీ ఇట్లా సదరేసుకోవాలి. ఏమేసుకోవాలా? సదరేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. కొంచెం ఇలా రా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఫస్ట్ చికెను, అందులోకి ఇట్లా స్ప్రెడ్ చేసేసుకోవాలి. సింపుల్, ఎక్కడైనా చేసుకోవచ్చు ఇది, మన ఇంటికాడైనా చేసుకోవచ్చు. చీజ్ దొరికితే చాలు అంతే. ట్రై చేస్తున్నా, నాకు బాధ వేస్తుంది ఇట్లాంటివి ఏదన్నా చేసినప్పుడు, అయ్యో నా పిల్లలకి ఏం చేసి పెట్టలేదే ఇట్లాంటివి అని. కానీ ఏం చేయలేం, వాళ్ళు ఏం చేద్దామన్నా వద్దంటారు పిల్లలు. ఇప్పుడు అడుగుతారు మళ్ళీ. ఇట్లా ముందు అన్నిటికీ అయితే వేసి పెట్టేద్దాం చికెన్ మొత్తం. ఇలా అన్నిట్లోకి చికెన్ వేసి పెట్టేసాం కదా. ఇది ఒరిజినల్ వంట అండి, అందుకే చేతులు అన్నీ అలా పెట్టేస్తూ ఉంటాను అనమాట. మనమేం చెఫ్లు అది ఇది కాదు కాబట్టి ఇండ్లల్లో మామూలుగా ఇలానే చేసుకుంటాం కదా, హోటళ్ళలో ఎంతకంటే దరిద్రంగా చేస్తారు, అయినా లొట్టలేసుకుంటూ తినేస్తారు కదా. మనం ఇంకా చేతులు కడుక్కుని ఎర్రగడ్డలు వేసుకున్నాం, అన్నిటికీ ఎర్రగడ్డలు కూడా వేసేసుకున్నాం. అలానే అన్నిటికీ వేసేసుకోవాలన్నమాట. తర్వాత క్యాప్సికమ్ కూడా అలానే వేద్దాం. ఇదిగోండి ఇలా అన్నిటికీ వేసేసుకోవాలి. టొమాటో కూడా మన దగ్గర ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే మనకు ఇందులో పట్టే అన్నీ వేసుకోవచ్చండి. వెజిటేబుల్స్ బాగుంటాయి. ఇలాగా అన్ని టమాటాలు వేసేసుకున్నా కదా. ఇప్పుడు మష్రూమ్ కూడా అలానే ఎంత కలర్ఫుల్గా ఉందో కదా దుర్గా, చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. నా వచ్చి ఉండు నేను పెట్టేసి అయిపోయినాయి అన్నీ వేసేస్తా. బాగానే
వేడెక్కువైంది.
అన్నిటికీ మష్రూమ్ కూడా ఇలా వేసుకుంటే, మష్రూమ్ వేసుకుంటే బాగుంటాయండి అసలు. మష్రూమ్ ఉండి వేస్తే కన్నా చాలా బాగుంటాయి, కానీ లేనప్పుడు ఏం చేయలేం. ఓకే అన్నీ వేసేసా. Last and final cheese, main ingredient ఇందులో చీజ్. ఇది చీజ్ ఉంటేనే చేసుకోవాలి, చీజ్ లేకుండా చేయలేం. ఇప్పుడు దాని ఫోటో ఎత్తుకున్నాం. బాగుంది బాబు కలర్గా,
బాగుంది.
అంతే తినేసారు. చూడండి ఇలా రెడీ అయినాయి కదా. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లో పెడతాం. ఫిరిన్ అంటే అదే ఓవెను. ఇదిగోండి ఓవెన్లో అయితే పెట్టేసి కుక్ చేసుకున్నాం. బేక్
అంతే.
ఒక ట్వంటీ మినిట్స్, ఎందుకంటే అది మంట ఎక్కువ రావడం లేదు కాబట్టి కొంచెం టైం పడుతుంది. నాకు ఎంత టైం అనేది తెలియదు, కానీ అయిన వెంటనే చూపిస్తాం మళ్ళీ, ఓకేనా? ఇలా అయితే రెడీ అయిపోయినాయి చూడండి.
ఎలా ఉన్నాయి దుర్గా? పిల్లేంటి కాలుతుందా?
కాలుతుంది మరి.
ఇదే అండి మా బ్రెడ్ పిజ్జా. కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉంది కదా, తినలేమన్నమాట. టేస్ట్ చూస్తున్నారనమాట. నాకు కూడా ఒకటి ఇవ్వండి.
మీ మీ ఇందులో తినేస్తాను కదా, మీ ఇందులో తిని మళ్ళీ ప్లేట్లు చేస్తాను ఎందుకు?
ఓకే, అందుకే టంగ్ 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 టంగ్.
ఇది క్రిస్పీగా వచ్చింది దాని మీద.
ఏయ్, తిని టేస్ట్ చూసి నాకు చెప్పాలి మీరు ఇద్దరు, అంతే కదండి. బాగున్నాయా ఎదురుగా నీ బాబు? బాగున్నాయా?
బాగున్నా.
చేసుకోవచ్చు ఎవరైనా? చేసుకోవచ్చు ఇంట్లో.
చిన్న ఇంట్లో మీద బాగా క్రిస్పీగా వచ్చింది. అవి ఓవెన్లో మెత్తబడినాయి, ఇదేం క్రిస్పీగా వచ్చింది.
అవి ఓవెన్లో పెట్టిన చిన్నాయి కదా, చేసుకోవచ్చు కదా, చెడిపోవాలా, బాగున్నాయి. అది కథ. ఓకే, జేబులో కూడా తిన్న, జేబులో కూడా వేసుకున్నావు, తినేదా? అది అండి, చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి బ్రెడ్ పిజ్జా. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా వచ్చినాయంట. బాబు సర్టిఫికెట్ ఇస్తున్నాడంటే బాగుండాయని అర్థం. మేము కూడా ఇదిగోండి, మీకు కూడా తినేద్దాం. కరుంగ్ కరుంగునే
ఉమ్, అదే అంటున్నాను,
సూపర్ ఉన్నాయి బాబు, బాగున్నాయా?
ఏంటి క్రంచీగా వచ్చినాయి భలే.
బయట తెచ్చుకునే కన్నా ఇట్లా చేసుకుంటే మేలు. బ్రెడ్ ఉంటే చాలు, ఇంట్లో ఉండేటితో చేసుకోవచ్చు. చూసారు కదా మన వీడియో. మన వీడియో నచ్చితే వీడియోకి నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? Bye, good night.